మీన రాశి వారికి శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో సౌరమానం ప్రకారం ఎలా ఉండబోతోంది, అసలు ఎవరు మీనరాశి కింద వస్తారని చూస్తే కనుక ఫిబ్రవరి ఇరవై మూడు నుండి మార్చి ఇరవై లోపల జన్మించిన వారు ఏ సంవత్సరంలో అయినా సరే ఈ మధ్యకాలంలో నెల రోజుల్లో జన్మించిన వారు అందరితో కూడా మీనరాశి అవుతుంది. రాశ్యాధిపతి గురువు. రాశిలోనే సంవత్సర ప్రారంభంలో శని రాహుల సంచారం, శని సంవత్సరం అంతా కూడా రాశిలో సంచారం చేస్తున్నాడు. వ్యయస్థానంలో రాహు సంచారం కూడా ఉంటుంది. అంటే ఈ వీరికి మీనరాశి వారికి చూసినప్పుడు కెరీర్లో చక్కగా రాణించే అవకాశాలు కనిపిస్తున్నాయి. చాలా మటుకు బాగుంటుంది. అంటే మీదైన ఒక ప్రత్యేకత ముద్ర వేసుకొని అన్నింటిలో విజయం సాధిస్తారని చెప్పవచ్చు. ముఖ్యంగా ఏంటంటే మీ కొలీగ్స్తో కానీ, మీ అధికారులతో కానీ, పై వాళ్ళతో కానీ, కింద వాళ్ళతో కానీ, మీతో పనిచేసే వాళ్ళతో కానీ అన్నిట్లో కూడా కమ్యూనికేషన్ చాలా బాగుండి అనవసర విషయాల్లో కలగజేసుకోకుండా సత్సంబంధాలు ఏర్పరచుకోవాలి. అంటే ఫ్రెండ్షిప్ ఏర్పరచుకోవాలి. అప్పుడు మీరు అనుకున్న పనులు ఈ సంవత్సరం చక్కగా నెరవేరుతాయని చెప్పవచ్చు. అలాగే ఆర్థిక విషయాల్లో కానీ, మీ లైఫ్ స్టైల్ విషయాల్లో కానీ, మీ లైఫ్ పార్ట్నర్తో సంబంధమైన విషయాలు కానీ, కుటుంబ సంబంధమైన విషయాల్లో కూడా మొదటి నుంచే ప్లాన్ చేసుకొని ఆ ప్లాన్ ప్రకారం క్రమశిక్షణతో పూర్తి చేసుకోగలిగితే ఈ సంవత్సరం బాగుంటుంది. లేకపోతే కనుక కష్టాలు ఇబ్బందుల్లో పడిపోతారు. విదేశ సంబంధమైన వ్యాపారాలు చేసేవారు కానీ, ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ బిజినెస్ చేసేవాళ్ళు, విదేశాల్లో ఉద్యోగం చేయాలనుకునే వాళ్ళు, చేసేవాళ్ళకి ఈ సంవత్సరం చాలా బాగుంది. అంటే విదేశ సంబంధమైన ధన వ్యవహారాలు చాలా మటుకు ఈ సంవత్సరం మీకు అనుకూలిస్తాయని చెప్పవచ్చు. కానీ కొంచెం ఆరోగ్య విషయంలో మటుకు కొంచెం సంవత్సరం అంతా జాగ్రత్తగా ఉండాలి ఆరోగ్య విషయంలో. వైవాహిక జీవితంలో కూడా భార్యాభర్తల మధ్య చిన్నపాటి మనస్పర్ధలు రావడం కానీ, దూరంగా ఉండే పరిస్థితి ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి ఈగో క్లాషెస్ తలెత్తకుండా వీలైనంత వరకు జాగ్రత్తగా ఉండటానికి ప్రయత్నిస్తే కనుక మనకు మానసిక శాంతి కోల్పోకుండా బాంధవ్యాలు గట్టిపడతాయని చెప్పవచ్చు. వ్యాపారకి సంబంధమైన విషయాలు, నిర్ణయాలు, కొత్త నిర్ణయాలు ఏమైనా తీసుకోవడం, కొత్తగా వ్యాపారాలు పెట్టాలనుకున్నా వీళ్ళు మటుకు కొంచెం సరైన సరైన సమయం తెలుసుకొని మీకు ఉన్న దానికి ఉన్న పొటెన్సీ ఏంటో తెలుసుకొని అప్పుడు మటుకే దాన్ని ప్రారంభించండి. లేకపోతే అంటే ఆచితూచి వ్యవహరించండి. దాని గురించి సమగ్రంగా తెలుసుకున్న తర్వాతే మనం ప్రారంభించడం వల్ల అనుకూలమైన ఫలితాలు పొందగలుగుతారు. అంటే మీకు ఏంటంటే ఒక్కొక్కసారి ఈ సంవత్సరం అంతా ఎలా ఉంటుందంటే అనవసర విషయాలు, వివాదాలు ఎదుర్కోవటం, కోర్టు కేసులు రావటం, దానివల్ల వాటి చుట్టూ తిరగడం, ఇబ్బందులు పడటం ఉండే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి అనవసర విషయాల్లో వీలైనంత వరకు సొంత చుట్టాలైనా, ఫ్రెండ్స్ అయినా, ఇంట్లో వాళ్ళైనా తలదూర్చకుండా ఉంటే కనుక చాలా మటుకు మీరు ఈ సంవత్సరం ప్రశాంతంగా గట్టెక్కగలుగుతారని చెప్పవచ్చు. అలాగే లైఫ్ స్టైల్ మార్చాల్సిన అవసరం కూడా ఏర్పడుతుంది. కాబట్టి ఆ మార్పులు ఎటువంటి మార్పులైనా సరే మీరు చక్కగా ఆనందంగా స్వీకరించి మీరు లైఫ్ స్టైల్స్ మార్చుకోగలిగితే కనుక ఈ సంవత్సరం ఉత్తమమైన ఫలితాలు పొందగలుగుతారు. అలాగే ముఖ్యంగా ఏంటంటే ఈ మీనరాశి వారికి రాశిలోనే శని సంచారం జరగటం, వ్యయ స్థానంలో రాహు సంచారం జరగడం, చతుర్థ స్థానంలో గురువు సంచారం, వీటన్నిటి వలన ఏంటంటే కొంచెం చిన్నపాటి ఆరోగ్య సమస్యలు, పాదాలకు సంబంధించిన సమస్యలు కానీ, మనశ్శాంతి కోల్పోవటం కానీ, సంబంధ బాంధవ్యాలు ఇబ్బందులు ఏర్పడడం, సంఘర్షణ ఉండే అవకాశం ఉంది. కాబట్టి ప్రతిరోజు కూడా సూర్యారాధన చేసుకోవటం, సూర్య నమస్కారాలు చేసుకోవటం, అలాగే శనిగ్రహానికి సంబంధించిన జపం చేయించుకోవటం, శివాలయంలో మీ జన్మ నక్షత్రం రోజున శివునికి అభిషేకం చేసుకోవటం చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. కుదిరినప్పుడు సరైన శారీరక వ్యాయామం చేయటం, ప్రాణాయామం లాంటివి చేయటం వలన పెద్దల సలహాలు పాటించి తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉంటే కనుక ఈ సంవత్సరం అంతా కూడా మీకు చక్కగా అన్ని రంగాల్లో కూడా విజయావకాశాలు మెరుగుపడటానికి అవకాశం ఎక్కువగా ఉంది. మీ ప్రాప్తాన్ని మీరు ఫస్ట్ యాక్సెప్ట్ చేయండి, దానివల్ల మంచి ఫలితాలు పొందగలుగుతారు. ఆ ఈశ్వరుని అనుగ్రహం వలన మీకు ఈ సరైన సమయాల్లో సరైన నిర్ణయాలు తీసుకుని ఈ సంవత్సరం అంతా సంపూర్ణ ఆయుష్, ఆరోగ్యం, ఐశ్వర్యం కలగాలని ప్రార్థిస్తూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం భూయాత్.